ఎల్బాక గన్ముక్ల గ్రామంలో ఘనంగా క్రిస్మస్ వేడుకలను జరుపుకున్నారు. వీణవంక మండల పరిధిలోని ఎల్బాక గన్ముక్ల గ్రామంలో ప్రార్థనా మందిరాల్లో పాస్టర్లు, ప్రార్థనా సంఘస్థుల ఆధ్వర్యంలో 500 మంది మహిళలకు చీరలు, 300 మంది పురుషులకు లుంగీలు, టవళ్లు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన ఎంపీటీసీ ఫోరం జిల్లా అధ్యక్షుడు నాగిడి సంజీవరెడ్డి కేక్ కట్ చేసి క్రిస్మస్ శుభాకాంక్షలు తెలిపారు. ఏసుక్రీస్తు బోధనలతో, ఆరాధనలతో చర్చీలు మారుమోగాయి. దేవుని కృపతో అందరూ సంతోషంగా ఉండాలని కోరారు. మండలంలోని పలు గ్రామాల్లో క్రిస్మస్ వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమంలో pastor Ramalinga Reddy, single window director Katkuri Madhusudan Reddy, మాజీ ఎంపీటీసీ కొమరయ్య, బత్తుల రాజేశ్వరి, వరికొప్పుల అంజయ్య, విజయ్, ఓర్సు వినోద్, రాజయ్య, సమ్మయ్య, సత్యనారాయణ, గ్రామ ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
Bethany Evangelical Mission church ఆధ్వర్యంలో మేము ఈరోజు ఊరేగింపుగా 300 మందితో ఊరేగింపు జరుపుకున్నాము. కావున దీనికి 1951 సంవత్సరంలో మా జీవరత్నం పాస్టర్ గారు ఇక్కడికి వచ్చారు. 60 కుటుంబాలను దేవుని మందిరం నడిపించాడు. మేము ఆ విధంగా రక్షణలోకి వెళ్ళి మేము ఈరోజు క్రిస్మస్ జరుపుకున్నాము. ఇదిగో ప్రభు, పైన క్రిస్మస్ నుండి ప్రభు ఈ క్రిస్మస్ వరకు ప్రభు నన్ను మమ్మల్ని కాచారు బట్టి వందనాలు. ఇదిగో ప్రభు, నేడు లోక రక్షకుడు మీ కొరకు పుట్టిన చెప్పిన దేవుడు ప్రభు వందనాలు. అవును ప్రభు, ఈ ప్రపంచంలో, ఈ లోకంలో, ఈ భూలోకంలో ఏ పాపి నశించిపోకుండా ప్రభు నిత్య జీవం ఉంటకు ప్రభు మాకు నువ్వు జన్మనిచ్చి, ప్రభు నువ్వు జన్మించి మాకు పునర్జన్మనిచ్చే ప్రభు దర్శించుకుంటున్నాం. ఓ ప్రభు, నీవే గొప్పల దేవుడు. నేను ఇదిగో శుభవార్త మీకు చెప్తాను దేవుడితో చెప్పినట్టుగా ప్రభు మేము ఈ యొక్క నీ సువార్తలో ప్రభు అందరికీ తెలియజేస్తున్న ప్రభు దర్శించుకుంటున్నాం. ప్రతి ఒక్క బిడ్డను ప్రభు మారు మనసు దయచేయమని, మాది మా కాదు కానీ ప్రభు ఒక ఆత్మనైనా ప్రభు నా దగ్గర రప్పించు.
ప్రార్థించున్నాం తండ్రి. ఆమేన్. తండ్రి అయిన దేవుని ప్రేమయు, ప్రభు అయిన యేసు క్రీస్తు కృపయు, పరిశుద్ధాత్మ కలిగిన సహవాసం కూడి ఉన్న మనందరికీ సర్వ సదాకాలం దేవుని ఆత్మ తోడైయుండును గాక. అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు. మరణ చేస్తూ, వ్యవసాయ పనులు, మరి నాయన ఉద్యోగాలు చేస్తూ, మరి నా తండ్రి మీరు జ్ఞాపకం చేసుకొని మరి ఇచ్చిన కానుకలు కూడా మీరు దీవించండి, ఆశీర్వదించండి. వారి వారి ఇళ్ళకి వెళ్తుండగా ఇది మొదలుకొని నా తండ్రి ఇంకొక 5 రోజుల బాకీ ఉంది. మరి నాయన ఈ యొక్క సంవత్సరంతో పాటు కొత్త సంవత్సరంలో అడుగుపెట్టుతుండగా మీ కాపుదల దయచేయండి. మరి రేపటి దినం మీ దాసుల ద్వారా చక్కని సందేశం విని సంవత్సరం అంతా దీవింపబడటకు, వారి కుటుంబాలు వర్ధిల్లేటకు, మరి అనారోగ్యంగా ఉన్న వారి కొరకు మేము ప్రత్యేకంగా ప్రార్థన చేస్తున్నాం.
శ్రీయేసు పుట్టాడని, మహారాజు పుట్టాడని, బెత్లెహేములో సందడి.